you will be for yourself so ikkadukochina andarki students andarki faculty members ki principalu and i thank thank one and all of you who has been here thank you very much thank you and మేడం గారిని మేడం గారితో ఇంట్రాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు హడావిడి పడకుండా వన్ బై వన్ మాట్లాడాల్సిందో కోరుతున్నాను మైక్ అరేంజ్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మైక్ ఓకే నమస్తే మేడం నా పేరు ఆశా నేను సెకండ్ ఏసీ బాట్నీ చదువుతున్నాను మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను మీరు ఒక మహా నటుడు అదేవిధంగా రాజకీయ నాయకుడి బిడ్డ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మూడు నాలుగు తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగ చెప్పగలరా చెప్పండి ంగ్ స్ట్రైకింగ్ చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ పర్సన్ ఆయన మీన్ టు సే హిస్ సూపర్ ఫోకస్డ్ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది అండ్ యా అండ్ లోకేష్ ఈజ్ అ వెరీ గ్రౌండెడ్ చంద్రబాబు నాయుడు గారి కొడుకని అని కానీ సీఎం గారి కొడుకని అని కానీ అది ఉండదు అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం అతను ఎప్పుడు అంటాడు నేను అంటాను ఐ లైక్ టు బి నోన్ యాజ్ లోకేష్ ఇస్ మదర్ నాట్ చంద్రబాబు నాయుడు సన్ సో ఆయన అతను కూడా అదే అంటాడు ఐ లైక్ టు షైన్ అవుట్ యాజ్ లోకేష్ అండ్ ఐ వాంట్ టు గివ్ బ్యాక్ టు ద సొసైటీ అండ్ ద మోస్ట్ మెయిన్ థింగ్ నా ఫ్యామిలీ వి వీఆర్ ఆల్ వెరీ గ్రౌండెడ్ ఐ మీన్ టు సే గ్రౌండెడ్ ఇన్ సెన్స్ మాకు యా ఐ మీన్ వీఆర్ డౌన్ టు అర్త్ ఇప్పుడే చెప్పాను డబ్బులు వస్తాయి వెళ్తాయి దట్ ఈస్ నాట్ ఇంపార్టెంట్ యాజ్ అ ఫ్యామిలీ మేము ఒకటే నమ్ముతాం దట్ డిగ్నిటీ రెస్పెక్ట్ వాట్ వీ హ్యావ్ టు గెట్ ఫ్రమ్ ద పీపుల్ చివరి వరకు మాకు అదే మిగులుతుంది డబ్బు కాదు మిగిలేది డబు ఈజ్ ఆల్వేస్ సెకండరీ ఆర్ థర్డరీ అండ్ సో దీస్ ఆర్ ద స్ట్రైకింగ్ ఫీచర్స్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజల కోసం ఏం మంచి చేయాలి ఏం చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఆలోచన అట్లానే లోకేష్ కూడా హీస్ ద సేమ్ హీ వాంట్స్ టు డూ సంథింగ్ ఫర్ ద యూత్ అండ్ ప్రామిస్ చేసినట్టు ఇరవై లక్షలు ఉద్యోగాలు అంటున్నారు సో దాని మీద ఈజ్ వెరీ కాన్ఫిడెంట్ దట్ హీల్ బ్రింగ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్కింగ్ అబౌట్ లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఐఎమ్ సారీ అమ్మ నందమూరి తారక రామారావు గారు కూడా ఆయన ద సేమ్ ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్ మేము ఎప్పుడు ఆయన్ని పెరిగేటప్పుడు ఆయన ఎప్పుడు చూడలేదు ఎందుకంటే మీ అందరూ మీ అందరికీ తెలుసు ఆయన చాలా పేద కుటుంబం నుంచి పుట్టుకో పుట్టిన ఆయన అట్లాంటి ఆయన అదే సేమ్ థింగ్ దట్ ప్రజలకి మంచి చేయాలి పేదలకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనతోనే ఆయన ఎప్పుడు ఉండేవారు ఆ ఆలోచనతోనే మీ అందరికీ తెలుసు కిలో రెండు రూపాయలు బియ్యం పథకం కానీ చాలా పథకాలు ఆయన పేదలకి తీసుకొచ్చారు ఆయన చాలా చివరి వరకు ఆయన చాలా కష్టపడ్డారు పార్టీకి కానీ సమాజానికి కానీ అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పేద ప్రజలకి మీ అందరికీ తెలుసు ఇన్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆయన హీ వాంట్స్ టు రిమూవ్ పవర్టీ పేదరికం అనేది ఎక్కడ ఉండకూడదు అనేదే ఆయన ఆలోచన ఆ ఆలోచనతో హీస్ టేకింగ్ ద యూత్ ద స్టేట్ వే ఫార్వర్డ్ అమ్మ వాళ్ళిద్దరిలో ద మెయిన్ కామన్ థింగ్ ఇస్ పేదరికం దాన్ని నిర్మూలించాలి ప్రజలకి సేవ చేయాలని కామన్ థింగ్ బిట్వీన్ బోత్ ఆఫ్ మ్యామ్ నమస్తే నమస్తే మేడం నా వికే రచన ప్రతిభ నేను ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను మేడం ఒక క్వశ్చన్ మీకు మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కాకుండా మీరు ఇన్స్పైరింగ్ తీసుకునే పర్సన్ ఎవరు టు టెల్ ద ట్రూత్ నేను ఇప్పుడే చెప్పాను కాలేజ్లో ఇట్ వాస్ జస్ట్ ఫన్ మై లైఫ్ వాస్ జస్ట్ హ్యావ్ ఫన్ ఏదో చదువుకోవటం పాస్ అవటం ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇన్ అట్లా పెరిగిందాన్ని నేను దాని తర్వాత ఆఫ్టర్ ఐ డెంట్ హ్యాబ్ నాకేమీ ఒక హీరో ఆర్ ఎనీ ఐ మీన్ టు సే ఈ ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు బికాస్ ఐ వాజ్ బ్రాటప్ ఐ వాజ్ అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు చివరికి మేమిద్దరం మా చెల్లి నేను వెత్ యంగెస్ట్ సో వే వెరీ నాన్ సీరియస్ టైప్స్ మాట ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్ చదువుకోవటం అవన్నీ అమ్మకి హెల్ప్ చేయటం అట్లా సో ఐ గాట్ మ్యారేడ్ వెన్ ఐ వాజ్ ఓన్లీ నైంటీన్ ఇయర్స్ సో పంతొమ్మిది ఏళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది యాజ్ సున్ ఎస్ ఐ గాట్ మ్యారేడ్ ఇట్ వాజ్ చంద్రబాబు నాయుడు గారు ఐ యూస్ టు సీ హిజ్ హార్డ్ వర్క్ ఇప్పుడు కూడా అనుకుంటా ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను సో హీఈ్ the person i admire not as a wife as an ordinary woman the way he gives importance to everything i mean he tries to let it be men women under the focus and development of the state and he's very hard working that's why adi naaku dairio chusi nandu mundi kinari pichedi and jusi nenu ఆ ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను అండ్ ఐ షుడ్ రిమైండ్ యూ ఓకే హీఈ్ మై హీరో ఆర్ విజనరీ ఆర్ పర్సన్ హూ మై అడ్మైయర్ అండ్ హూఇస్ టేకింగ్ మీ ఫార్వర్డ్ బట్ మీకు ఒకటి చెప్పాలి ఎప్పుడైనా అది ఉమెన్ అవ్వనే మెన్ అవ్వనే ఎస్పెషలీ ద మెన్ వెన్ దే అప్ వాళ్ళు ఒక లెవెల్కి నేను ఎదగాలి నేను పెరగాలి అతనిలాగా నేను ఎందుకు అవ్వకూడదు అన్నప్పుడు జీవితంలో చాలా సాక్రిఫైజెస్ ఉంటాయి లైఫ్లో వితౌట్ సాక్రిఫైజెస్ నథింగ్ కమ్స్ ఈజీ ఇన్ లైఫ్ అండ్ మొదటిగా సాక్రిఫై అయ్యేది భార్య బికాస్ అనే అతను కష్టపడతాడు భార్య ప్రోత్సహించాలి అర్థం చేసుకోవాలి అది అర్థం చేసుకుంటేనే ఆ భర్తనే అతను అతను కూడా ఎదగలడు చంద్రబాబు నాయుడు గారు నాకు టైం ఇవ్వరు డైలీ ఎయిట్ థర్టీ ఫిక్స్డ్ అపాయింట్మెంట్ ఫర్ హిజ్ వైఫ్ ఎయిట్ థర్టీ ఇన్ ద మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ మ్యాక్స్ ట్వంటీ మినిట్స్ దాని తర్వాత ఆయన దారి ఆయనది నా దారి నే నాది నేను కూడా డిస్టర్బ్ చేయను చాలా అర్జెంట్ అవుతాయినే ఆయన పిఏకి ఫోన్ చేస్తాను ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తరు సో ఆల్ దిస్ ఈస్ అ పార్ట్ ఆఫ్ సాక్రిఫైస్ ఫ్రమ్ ద వైఫ్ సైడ్ ఆఫ్ ఫ్యామిలీ లోకేష్గా నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆర్ ఆల్ ద లేడీస్ ఆర్ ద గర్ల్స్ ఆర్ ద ఉమెన్ హూ ఎవర్ ఇస్ ప్రెజెంట్ హియర్ యూ ఆల్సో హ్యావ్ టు సా మీరు కూడా భర్తతో చేరి మీరు చాలా సాక్రిఫైస్ చేయగలిగితే యూ విల్ ఆల్సో ఫ్లరిష్ అండ్ మెయిన్ యువర్ హస్బెండ్ అండ్ లోకేష్ కూడా ఎప్పుడు ఆయన ఉండేవారు కాదు ఎందుకంటే ఐ టోల్ యూ ఆయనకి పన్ను అంటే అంత పిచ్చి సో నేను లోకేష్ని సింగిల్ మదర్గా అతన్ని పెంచి పైకి తీసుకొచ్చాను అండ్ దట్ ఈస్ ఓవర్ డిసిప్లిన్ ఐ వాజ్ వెరీ వెరీ డిసిప్లిన్ విత్ హిమ్ అండ్ నన్ను ఎప్పుడు హిట్లర్ అని పిలిచేవాడు వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పేవాడు ఇంట్లో హిట్లర్ ఉంది లేకపోతే వెళ్ళకపోతే నాకు దెబ్బలు పడతాయి అని సో మచ్ అమ్మా నమస్తే మేడం గారు నా పేరు జాన్ నేను బిఏ చదువుతున్నాను నేను ఒక చిన్న ప్రశ్న వేయాలని అనుకుంటున్నాను మేడం తప్పకుండా అమ్మా మేడం అప్పటి మీరు ఒక సినీ కుటుంబం సినీ కుటుంబానికా వచ్చినప్పటికీ మీరు అప్పుడు ఇంకా రాజకీయంలో ఉన్నారు అప్పుడున్న రాజకీయము ఇప్పుడు ఉన్న రాజకీయము మళ్ళీ రాబోయే రాజకీయాలు ఎలా ఉంటాయో మీరు ఒకసారి మాకు చెప్పాలనుకుంటున్నాం మేడం మీరు అందరు కూడా చూస్తున్నారు మీరు స్కూల్లో చదువుకున్నప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు మీరు కాలేజీకి వచ్చారు ఇప్పుడు ఎట్లా ఉంది మీ అందరు కళలతో మీరు చూస్తున్నారు ద సొసైటీ హ్యాస్ గాన్ వెరీ బ్యాడ్ ఐ షున్ సేదిస్ ఇప్పుడే మీ అందరికీ గంజాయి గురించి చెప్పాను అండ్ అబౌట్ ఇట్స్ వెరీ డిఫరెంట్ అమ్మా ఆ కాలం ఎఫెక్షన్స్ హార్డ్ వర్క్ క్వాలిటీ ఆఫ్ వర్క్ నేను ఇది చెయ్యాలి యు మీన్ నేను స్వతహాగా నేను చేసి డెడికేషన్తో ఉండాలి నేను ఒక బాస్ కింద పని చేస్తున్నానంటే ఐ హ్యావ్ టు బి డెడికేటెడ్ టు ద బాస్ ఆర్ ఎనీ వన్ ఆర్ డెడికేటెడ్ టు హిజ్ వర్క్ అనేది కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకు అండ్ ఐ డోంట్ లైక్ టు టాక్ అబౌట్ పాలిటిక్స్ బట్ యాజ్ చంద్రబాబు నాయుడు గారు వైఫ్ అండ్ లోకేష్ ఇస్ మదర్ ఐ హ్యావ్ లాట్ ఆఫ్ బిలీఫ్ దట్ రాజకీయాల్లో వాళ్ళు నీతిగా ప్రజలకి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను ధన్యవాదాలు మేడం థ్యాంక్స్ గౌరవీలో అటువంటి